రీడింగ్ ఓటే చోట అది అవసరం లేకుండా మన డిస్కమ్ హెడ్ ఆఫీస్లోనే అక్కడ ఉన్న మీటర్ది కూడా ఇక్కడ నమోదు అవుతుంది అవకాశం దొరుకుతుంది మనకు ఇది ప్రధానంగా రెండవది పిల్ఫరైస్ తగ్గుతుంది ప్రీపెయిడ్ మీటర్లు పెట్టడం ద్వారా ఎంత అవసరం ఉన్న వాళ్ళు అంతే కొనుక్కుంటారు ముందే డబ్బులు చెల్లిస్తారు కాబట్టి ఇబ్బంది లేకుండా పోతుంది డిస్కమ్లకు ఇది ఉపయోగం అని చెప్పి ఆ రోజు అది తీసుకొచ్చింది కేంద్రం అన్ని రాష్ట్రాలు చేరినాయి మాకంటే ముందే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు కూడా చేరినాయి అన్నట్టు రాజస్థాన్ సిమ్ల రాష్ట్రాలు కూడా చేరినాయి చివరి మనం కూడా చేరినాం ఆ విషయాన్ని మేము మానాడే చెప్పినాం చే చెప్పడమే కాదు తొమ్మిది వేల కోట్ల రూపాయలు డిస్కౌంట్లు అవి మేము తీసుకున్నాం అప్పుడు మనం భారం తీసుకున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి దానికి కొన్ని వాళ్ళు ఏదో ఇచ్చిన అవి అవైల్ చేసుకున్నారు కేంద్ర ప్రభుత్వం ద్వారా అన్ని అన్ని రాష్ట్రాలు కూడా ఇది దాంట్లో ఆ సందర్భంగా ఆ స్మార్ట్ మీటర్లకు సంబంధించి ప్రిపేర్ మీటర్లకు సంబంధించి ఉదయ స్కీమ్కి సంబంధించిన ప్రస్తావన కానీ హరీష్ రావు గారు మేము ముప్పై వేల కోట్లు వదులుకున్నాం ఎఫ్ఆర్బిఎం పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉండిన అవకాశం దాన్ని తీసుకోలేదు మేము మీటర్లు పెట్టడానికి కేసీఆర్ గారు ఒప్పుకోలేదు నా తల దగ్గిపడినా సరే రైతు మీటర్ పెట్టని అని అని చెప్పి వారు చెప్తున్న సందర్భంలో వారు లేచి ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఆ వాక్యాన్ని వదిలేసి చదవడం అనేదే దురదృష్టకరం రాష్ట్ర రైతాంగానికి అందరికీ కూడా ఈ విషయం తెలియాలి మళ్ళొకసారి రాష్ట్రంలో ఉండే విద్యుత్ వినియోగదారులు అందరూ కూడా తెలియాలని చెప్పే నేను ఈ సపదార విషయాన్ని ముందుగా మీ దృష్టికి తీసుకొచ్చిన అధ్యక్ష ఇకపోతే మిత్రులు మాట్లాడుతూ పాలసీలన్నీ చేసిన నాయకుడు ఉండాల్సి ఉండేవిడా మొత్తం నాశనం అయిపోయింది విద్యుత్ రంగం మేము ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇస్తే రెండు వేల పద్నాలుగు ముందు బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మొత్తం చీకట్లు అయిపోయినాయి ఈ రాష్ట్రంలో విద్యుత్ రంగం అంతా నాశనం అయిపోయింది కరెంటు మీరు ఇవ్వలేదు ఇక మేము వచ్చినాకనే మొన్ననే మొదలుపెట్టినాము అని చెప్పి వారి డిప్యూటీ సీఎం గారు విద్యుత్ శాఖ మంత్రి గారు అదే చెప్పారు ఇప్పుడు వారి సభ్యుడు కూడా అదే చెప్పారు అధ్యక్ష అధ్యక్ష మొత్తం ఒక్క కార్ ట్రాన్స్ఫార్మర్ పెట్టలేదు అసలు పోల్స్ వేయలేదు ఒక విద్యుత్ కొత్త కనెక్షన్ వేయలేదు పది ఏండ్లలో వికేసినరు పాపం ఇండ్ల మించి కరెంటు మీరు పెట్టిపోయినరు అందుకే మా వాళ్ళు చచ్చిపోయారు అనే మాటలు వారు మాట్లాడినారు అధ్యక్ష నేను ఆథెంటిక్గా చెప్తున్నా టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్కటంటే చోట కూడా ఇండ్ల మించి కరెంటు పోయిన పద్ పరిస్థితి లేదు అంతకుముందు రెండు వేల పద్నాలుగు ముందు మాత్రమే కరెంటు లైన్ల కింద ఇండ్లు కట్టుకున్నారు ఒక్కటంటే ఒక్కటి కూడా నిర్మాణం జరగలేదు వాస్తవానికి కరెంటు లైన్లు ముందేస్తారు తర్వాత ఇండ్లు కట్టుకున్నారు ఆ విషయాన్ని మేము ఆనాడు కూడా చెప్పిన వాళ్ళ మీద నింద వేయలే పద గవర్నమెంట్ మేము నిందేయలే ఉన్న పరిస్థితులలో పేదవాళ్ళు ఇతరులు అప్పుడు ఆ లైన్ పైనుంచి పోయి ఉంటుంది కిందనే వాళ్ళ ప్లాట్ కొనుక్కొని ఉంటారు దురదృష్టం ఏం చేస్తే అని కట్టుకుంటారు కానీ కొంతమంది దురదృష్టవశాత్తు రెండు అంతస్తులు మూడు అంతస్తులు వేసుకోవడం వల్ల బట్టలు ఆసేటప్పుడు ఇతర సమయంలో తగిలి చనిపోయినరు వాటిని ఎంతవరకు తీయాలో అంతవరకు మేము తీయగలిగిన కాబట్టి తీసాం అధ్యక్ష అది అది ఆ రకంగా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాం కొన్ని చోట్ల తీసిరు కొన్ని చోట్ల తీయకపోవచ్చు అది వారి నాయకు వారి సమయంలో జరిగింది అది మా సమయంలో జరగలే ఒక్కటి కూడా ఆ రకంగా అది కూడా వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా నేను అధ్యక్ష ఇక అభివృద్ధికి సంబంధించి మేమేం చేసినాం అరవై ఏండ్ల పరిపాలనలో వారు కట్టినవన్నీ వారిచ్చినవన్నీ లెక్కలతో సహా గతంలో కూడా చెప్పినా ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నా అధ్యక్ష వారికి అడిగారు కాబట్టి అధ్యక్ష రెండు ఆరు రెండు వేల పద్నాలుగు నాటికి తెలంగాణలో విద్యుత్తు కాంట్రాక్టెడ్ కెపాసిటీ ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు మొన్న ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పంతొమ్మిది వేల నాలుగు వందల మూడు వందల నాలుగు వందల ఎనభై మూడు మెగావాట్ల అధ్యక్ష అంటే పది పదకొండు వేల ఏడు వందల ఐదు మెగావాట్లు మీరు అడుగుతున్న పెద్ద మనిషి నాయకత్వంలో అద్భుతంగా ఇన్స్టాల్ కెపాసిటీ పెరిగింది ఈ రాష్ట్రంలో ఇన్స్టాల్ కెపాసిటీ పద్ పదకొండు వేలు పెరిగింది పదేండ్లలో మీ ఘనత వహించిన మీ పాలనలో మీరు మీ దోస్తులు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇంకా అందరుగా చేసిన నాటి రాజ్యంలో మొత్తం కలిపితే మీరు ఇచ్చింది ఏడు వేల ఏడు అయితే ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పదిహేనులోనే పది పదకొండు వేలు అధ్యక్ష ఇది వారి దృష్టి తీసుకొస్తా ఉన్నా అధ్యక్ష